హలో అండి, welcome to Divya Reviews. ఇక ఎక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను చెప్పాను కదండి, మొన్న అయితే షార్ట్స్ అన్ని పోస్ట్ చేశాను కదా. ఇక మా మరదలి శ్రీమంతం అని చెప్పేసి ఇక మా పిన్ని కోడలు అనమాట తను. ఇక మా మరదలి శ్రీమంతం రోజు ఇక ఏమేమి డిషెస్ చేశారు ఏంటి అనేది మొత్తం కూడా ఈ వ్లాగ్లో అయితే నేనైతే చూపించబోతున్నాను. అండ్ ఇక మేమైతే మాత్రం శ్రీమంతం రేపు అనగా ఇక ఈ రోజు నైట్కి అయితే చేరుకున్నాం అనమాట అక్కడికి. ఇక శ్రీమంతం రోజు అనమాట ఇది, అర్లీ మార్నింగ్. ఇక వంటలు ప్రిపేర్ చేసేయాలి కదా, ఆఫ్టర్నూన్కి భోజనాలు అనమాట. ఇక దానికోసం అని చెప్పేసి అన్ని ప్రిపరేషన్స్ కూడా అయిపోతూ ఉన్నాయన్నమాట. And evening four o'clock నుంచి శ్రీమంతం అయితే స్టార్ట్ అవుతుందండి. అండ్ బాగా జరిగిందండి శ్రీమంతం మాత్రం, చాలా బాగా జరిగిందనమాట. ఇక దా ఆ వ్లాగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం కూడా ఇక ఇప్పుడు చూసేయండి అనమాట. ఇక ఇదనమాట అర్లీ మార్నింగ్. ఇక వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. ఇక సాంబార్ కోసం పప్పు ప్రిపేర్ చేసేసారు. అలాగే ఇది వచ్చేసి ఇక చట్నీ కోసం ప్రిపేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ఇక గారెలో టిఫిన్ వచ్చేసి గారె వేశారనమాట. ఇక గారెలోకి చట్నీ ప్రిపేర్ చేస్తున్నారు. అలాగే ఇక అందరం చాలామంది చుట్టాలు ఉన్నాం కదా, ఇక ఒక్కొక్కరికి సెపరేట్గా టీ అలా పెట్టి ఇవ్వడం కష్టమవుతుంది కాబట్టి ఇక అలా ప్రిపేర్ చేసి పెట్టేశారనమాట టీ అనేది. ఇంకా అన్ని వంటలకు కావాల్సిన మసాలాలు, అలాగే మిర్చీస్, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా వాళ్ళు చక్కగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారనమాట. ఇక ఇంట్లో పట్టించే మసాలాలన్నీ కూడా మిక్సీ వేసి పెట్టారనమాట. అండ్ ఒకవైపు టిఫిన్ అయితే రెడీ అవుతుందనమాట. ఇక్కడ ఇక మా పిల్లలు చూసారా అల్లరి చేస్తూ ఉన్నారనమాట. ఇక అందరు బ్రష్ చేయడం అయిపోయిందనమాట. ఇక ఏదో ఒకటి తింటూ ఉన్నారనమాట. పిల్లలైతే ఆడుతూ తింటూ ఉన్నారండి. అండ్ ఇక్కడ చూడండి, ఇక పిల్లల సంతోషం అయితే అంతా ఇంత కాదనమాట. ఫంక్షన్ అంటేనే ఇక చుట్టాలందరూ ఒక దగ్గరకు వచ్చేస్తారు కదండి, ఇక ఆనందమే వేరు కదా. ఇక అందరూ కూడా కూర్చొని ఇక ఉదయం నుంచి మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఇక బ్రష్ చేసేవాళ్ళు బ్రషింగ్, అలాగే ఇక వేప పుల్లలతో కూడా బ్రష్ చేస్తున్నాం అనమాట మేమైతే ఇక్కడ. ఎందుకంటే ఇక బ్రష్లు కొంతమంది తెచ్చుకోం కదా. అండ్ ఇప్పుడైతే మా పాప వేప పుల్లతో చెయ్యనని చెప్తే ఇక సరే అని చెప్పేసి ఇక బ్రష్ అయితే తీసుకొచ్చారనమాట మా వారు. ఇంకా మసాలాలు ప్రిపేర్ చేసేసారు. అలాగే ఇదిగోండి ఇక చికెన్ ఫ్రై అండ్ చికెన్ పులుసు పెట్టాలని అనుకున్నారనమాట. అందుకోసం అని చెప్పేసి ఇక అన్నీ తయారు చేసి పెట్టుకున్నారు. అండ్ ఒకవైపు ఇక మా పూర్వీకు సైకిల్ తొక్కుతాడంట, ఇక వాళ్ళ అక్క అయితే సైకిల్ తొక్కించేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మా కోసం గారెలు అయితే ప్రిపేర్ అయిపోతున్నాయండి. అండ్ అతను చూస్తున్నారు కదా, ఎంతైనా చెఫ్స్ అంటే చెఫ్సేనండి. చెఫ్స్ అంత బాగా అంటే చెఫ్స్ వేసినట్టు మనమైతే అలా ఫాస్ట్గా అయితే వేయలేం కదండి. గారెలు చాలా ఫాస్ట్గా అయితే అతనైతే వేసేస్తున్నాడు అనమాట. అండ్ ఇంకా ఇక్కడైతే ఇక టిఫిన్ చేసే గ్యాప్లో ఇక మా అక్క వాళ్ళైతే ముచ్చట పెట్టుకుంటున్నారనమాట. అండ్ ఇప్పుడు షామియానా అనేది అయితే ఇక వేసేస్తున్నారండి. ఇదిగోండి మా లగేజ్ చూసారా ఎంత ఉందో అండి, అసలు అందరం వచ్చేసాం కదా అందుకోసం అని చెప్పేసి బ్రీఫ్ కేసులు అలాగే బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. ఓకే, ఇక అందరు కూర్చొని టిఫిన్ చూసారా ఎంత బాగా చేస్తున్నారు అసలు. ఇక ఇక లోపలేమో పిల్లలందరూ వరుసలో కూర్చున్నారనమాట. ఇక బయటేమో పెద్దవాళ్ళందరూ కూర్చొని తినేస్తున్నారనమాట.
ఇక ఇలా కొంతమంది అయితే ఇక టీవీ చూసుకుంటూ అదిగోండి ఇక అక్కడైతే మా బాబాయ్ ఉన్నారనమాట. అండ్ ఇంకా అందరం ఉన్నాం కదా అని చెప్పేసి ఇక గారెలు అయితే వేసేసి ఉంచారండి. అండ్ ఇక్కడైతే నేనైతే టిఫిన్ చేసేస్తున్నాను అనమాట. ఇక మెనూ అయితే చెప్పలేదు కదండి. ఇక మష్రూమ్ కర్రీ కూడా అనుకున్నారనమాట. చికెన్ ఫ్రై, చికెన్ పులుసు, అలాగే మష్రూమ్ కర్రీ, అలాగే ఒక రోటి పచ్చడి, నెక్స్ట్ పప్పు, టమాటో పప్పు, అలాగే సాంబారు, ఇవన్నీ అయితే అనుకున్నారనమాట. వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు ఉండాలి, ఎందుకంటే తినని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇదిగో చూసారు కదా మీరు, సాంబార్ అయితే ప్రిపేర్ అయిపోయింది. అలాగే చికెన్ ఫ్రై కూడా ప్రిపేర్ చేయడం అయితే అయిపోతుంది అనమాట. ఇక పిల్లలందరూ కూడా స్నానాలు చేసేసారు, ఇక రెడీ అవుతున్నారండి. ఎందుకంటే ఇక ఫంక్షన్కి పిల్లల హడావిడి మామూలుగా ఉండదు కదా. ఇక మా పిల్లలందరూ కూడా రెడీ అయిపోయారనమాట స్నానాలు చేసేసి. అండ్ ఇక ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక నాన్న కూచి అనమాట. ఇక లేస్తే డాడీ, కూర్చుంటే డాడీ అంటాడనమాట. ఇక మా వాడు ఒక నాన్న కూచి అండి. మా మదర్ కూడా అయితే రెడీ అయిపోయారనమాట. అండ్ ఇక్కడ వంటలు అయితే కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నాయండి. చికెన్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నారనమాట. అలాగే ఇక మా బాబాయ్ అయితే టీ అడిగారు. ఇక దానికోసం ఇక గ్యాస్ అయితే ఖాళీ లేదు ఇంట్లో ఉన్నది, అందుకోసం అని చెప్పేసి ఇక ఇక్కడైతే మా పిన్ని అయితే టీ పెట్టేస్తుంది అనమాట ఇక మా బాబాయ్ కోసము. అలాగే ఇవి వచ్చేసి ఇక బజ్జీ కోసం మిరపకాయలు అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇక వంట చేసే ఆవిడ బజ్జీ కూడా పెట్టారనమాట, హాట్ ఐటమ్ ఉండాలి కాబట్టి. అండ్ వంటలన్నీ కూడా చకచక బాగా చేశారనమాట. ఓన్లీ టూ పర్సన్సే వచ్చారు, బట్ ఐటమ్స్ మాత్రం చాలా టేస్టీగా చేశారండి. బాగా కుదిరాయన్నమాట. ఒక పక్క చికెన్ కోసము, అలాగే ఇక మష్రూమ్ కర్రీ కోసం మష్రూమ్ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు అనమాట.
ఇది
వచ్చేసి ఇక పలావ్ రైస్ కోసం ప్రిపేర్ చేస్తున్నారనమాట. అండ్ మాకు అదే మా పిన్ని వాళ్ళ ఇంటికి ఓపెన్ ఏరియా అనేది ఎక్కువగా ఉండిద్ది అనమాట. అక్కడే వంటలు చేసేసుకోవచ్చు, అలాగే ఫంక్షన్ అంతా కూడా అక్కడే చేసేసుకోవచ్చు, అలాగే కూర్చోబెట్టి భోజనాలు కూడా పెట్టచ్చు అనమాట. అండ్ ఇప్పుడైతే డిషెస్ అన్నీ రెడీ అయిపోయాయండి. ఇక ఒక్కొక్కటి అయితే చూపిస్తాను, చూసేయండి. అది వచ్చేసి ఇక మష్రూమ్ కర్రీ అనమాట. అండ్ నెక్స్ట్ వైట్ రైస్ కూడా వేశారండి, వైట్ రైస్, అలాగే ఇక బగారా రైస్ కూడా వేశారనమాట. తర్వాత chicken curry and chicken fry, next వచ్చేసి సాంబారు, అలాగే టమాటో పప్పు కూడా ప్రిపేర్ చేశారండి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదండి వంటలన్నీ కూడా, అంతే టేస్టీగా కూడా ఉన్నాయన్నమాట. అండ్ అలాగే హాట్ ఐటమ్ వచ్చేసి ఇక బజ్జీ ప్రిపేర్ చేశారు. నెక్స్ట్ స్వీట్ ఐటమ్ ఇక మా పిన్ని వాళ్ళది, మా బాబాయ్ వాళ్ళది స్వీట్ షాప్ అనమాట. ఇక దానికోసం అందుకోసం అని చెప్పేసి ఇక తొమ్మిది రకాల స్వీట్స్ అయితే వడ్డించారండి ఇక భోజనాలలో. అండ్ నేను అవన్నీ అయితే క్యాప్చర్ చేయలేకపోయాను అనమాట. అండ్ ఇక ఇప్పుడైతే భోజనాల టైం అయితే అయిపోయింది, I mean భోజనాల టైం వచ్చేసింది అనమాట. ఇక దానికి చట్నీ చెప్పాను కదండి, ఇక చట్నీ చూసారా, చట్నీ కూడా టేస్ట్ అయితే బాగుందండి, అసలు చాలా బాగా వచ్చింది చట్నీ టేస్ట్. ఇంకా మా పూర్వీకు నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. అండ్ అందరం కూడా రెడీ అయ్యాము. ఇక శ్రీమంతం అంటే ఇక అమ్మ ఇంటి వాళ్ళు, అదే పుట్టింటి వాళ్ళు సార్ తీసుకుని వస్తారు కదా, ఇక వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. ఇక వాళ్ళు తీసుకుని రాగానే ఇక భోజనాలు అయితే స్టార్ట్ చేయడం అనమాట. అండ్ ఫోర్ ఓ క్లాక్కి శ్రీమంతం చేద్దామని డిసైడ్ అనమాట. ఇక దానికోసం స్టేజ్ డెకర్ కోసం ఐటమ్స్ అన్నీ కూడా తీసుకుని వచ్చారండి. అండ్ ఇప్పుడైతే ఇక చుట్టాలందరూ వచ్చేసారనమాట. ఇక భోజనాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక ఇది వచ్చేసి మా పెద్దన్నయ్య అనమాట. తను అంటే మా పిన్ని వాళ్ళ పెద్ద కొడుకు, తనైతే ఇక వడ్డిస్తున్నారు. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇక ఎంత హడావిడిగా ఉందో కదా అసలు. ఇక ఏదైనా ఫంక్షన్ అంటేనే హడావిడి కదండి. ఇప్పుడు ఇక మా పిల్లలు, మా బోధన అండ్ మా పాప, ఇంకా అలాగే మా అన్నయ్య వాళ్ళ పాప పాపలు అలాగే వదిన ఇక కూర్చున్నారనమాట. పిల్లలకి ఆకలేసిందని చెప్పేసి ఇక మా వదిన అయితే కూర్చుని వాళ్ళకైతే భోజనం పెట్టేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఇప్పుడు బజ్జీలు చూసేయండి, ఎంత బాగున్నాయండి అసలు బజ్జీలు అయితే, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇక తినే అనమాట. ఇక యాక్చువల్గా శ్రీమంతం చేసుకునే మా మరదలు అనమాట. ఇక వాళ్ళ మదర్ వాళ్ళందరూ వచ్చారు. ఇక అందరినీ కూడా పలకరిస్తూ ఉందనమాట. అదిగోండి ఇక సార్ అయితే తీసుకువచ్చారనమాట. ఇక అరటిగలు అయితే తీసుకొని వస్తారు. అలాగే సల్లిమిడి, ఇక వాళ్ళు ఒక రకరకాల ఐటమ్స్ అంటే ఫైవ్ ఐదు రకాల ఫ్రూట్స్ అవన్నీ కూడా తీసుకొని వచ్చారనమాట. ఇంకా మా పిల్లలైతే ఇక ఇలా హడావిడిగా తినేస్తున్నారనమాట. ఇదిగోండి చుట్టాలను చూసారు కదా, ఇక వీళ్ళందరూ కూడా ఇక మా మరదలి వాళ్ళ చుట్టాలు, మా మరదలి తరపు వాళ్ళనమాట. ఇక అందరినీ పలకరింపులు అవి ఇవి చేస్తున్నారు. ఇక ఇక్కడైతే మా చిన్నక్క, మా చిన్నక్క అయితే నాన్ వెజ్ తినరనమాట, వెజిటేరియన్. ఇక మా చిన్నక్క ఇక వెజిటేరియన్ కాబట్టి ఇక ముందే పక్కనే తీసి పెట్టామన్నమాట మా అక్క కోసం. ఇక తనైతే అన్నం అయితే తినేస్తుంది అనమాట. ఇక మరో పక్క వాళ్ళ మరదలకి కూడా తినిపిస్తుందండి. ఇక ఇద్దరు మరదలకి చెరో ముద్ద పెట్టిందనమాట మా చిన్నక్క. ఇంకా ఇక్కడ మా వారు తినేశారు. ఇక తినిన తర్వాత మా వారైతే రెస్ట్ తీసుకోవాలన్నమాట. ఇక మా పూర్వీక్ అయితే ఇప్పుడు నిద్రపోయాడండి. అబ్బా చాలా ప్రశాంతంగా ఉంది మా పూర్వీక్ నిద్రపోతుంటే. అండ్ ఇక్కడ చూడండి ఈ పిల్లలు ఏం చేస్తున్నారు, మేకప్ వేసుకుంటున్నారండి, లిప్స్టిక్ వేసుకుంటున్నారు. దొంగచాటుగా వెళ్ళి ఇక లిప్స్టిక్ వేసుకుంటున్నారనమాట వాళ్ళ ముగ్గురు కూడా. ఇక మరోవైపు భోజనాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇక ఇప్పుడైతే మా టర్న్ వచ్చిందనమాట. ఇక మేమైతే భోజనం చేయడానికని కూర్చున్నాము. ఇక్కడ చూడండి అసలు మా బావ చేసే కామెడీ అయితే అంతా ఇంత కాదండి, అసలు ఎంత కామెడీ చేస్తాడు. వద్దు నన్ను తీయొద్దు, నేను పోలీస్ కేసు పెడతాను అని చెప్పి అంటూ ఉంటాడు అనమాట. ఇదండి ఇక ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.